అందరికీ నమస్తే అండి. మనం 7th క్లాస్లో అనుకుంటా మనకి పాఠాలు ఉంటాయి మన రాజ్యాంగ వ్యవస్థ మీద, అలాగే మన రాజ్యాంగం మీద, రాజ్యాంగంలో ఉన్న ప్రాథమిక ఆదేశిక సూత్రాలని, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అని 7th క్లాస్లో మొదలయ్యేవి 8th, 9th, 10th social స్టడీస్లో చూస్తాం. ఆ తర్వాత ఇంటర్మీడియట్లో సిఈసి, హెచ్ఈసి గ్రూపులు తీసుకుంటూ వాళ్ళకు ఉంటాయి. ఆ తర్వాత డిగ్రీలో బిఏ చదివిన వాళ్ళకు ఉంటాయి. ఏ గ్రూప్ చదివినా సరే సివిల్స్ రాసే వాళ్ళకి, గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి రాజ్యాంగం చదవడం తథ్యం. మరి ఆ రాజ్యాంగం మనం చదివినప్పుడు ఖచ్చితంగా మూడు వ్యవస్థల గురించి చదువుతాం. జ్యుడిషియరీ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, శాసన వ్యవస్థ. వీటితో పాటు నాలుగో వ్యవస్థ ఒకటి ఉంటుంది, మీడియా అని చెప్తారులే, మీడియాని పక్కన పెట్టేద్దాం, అదొక గబ్బు వ్యవస్థ. సో మరి ఈ మూడు వ్యవస్థలు ఏమైనా తిన్నంగా ఉన్నాయా, సక్రమంగా ఉన్నాయా? కార్యనిర్వాహక వ్యవస్థ ఒక ఫేక్ సంతకం పెట్టారంట ఒక IPS గారు, ఆంధ్రజ్యోతిలో ఈరోజు రాశారు. ఈరోజు ఆంధ్రజ్యోతిలో రాశారు. అయితే అదేమి జీవో కోసమో లేదంటే అదేదో నిర్ణయం కోసమో కాదు, ఒక పత్రికలో వచ్చిన వార్తను ఖండించడానికి ఒక IPS అధికారి చేయాల్సిన సంతకాన్ని మరో IPS అధికారి చేశారు. ఏదైనా సరే అది ఒక అసోసియేషన్ పరంగా తప్పే కదా. సో నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, మనం చిన్నప్పుడే మన పిల్లలకు పాఠాలు చెప్తున్నప్పుడు రాజ్యాంగ వ్యవస్థల గురించి, కార్యనిర్వాహక వ్యవస్థ గురించి అంత గొప్పగా చెప్తున్నప్పుడు, కార్యనిర్వాహక వ్యవస్థలు అంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళ కింద ఉన్న వాళ్ళే, అధికారులే, చట్టాలని అమలు చేయాల్సింది వాళ్ళే, శిక్షలు అమలు చేయాల్సింది వాళ్ళే, పరిపాలనను సవ్యంగా జరిపించాల్సింది వాళ్ళే. సో ఐఏఎస్లు, ఐపీఎస్లు మన రాష్ట్రంలో గత కొన్నేళ్లుగా ఎలా మారుతున్నారనేది మనం వింటున్నాం. మేబీ అది దురదృష్టం ఏంటంటే, మేబీ ఐఏఎస్లది సొంత రాష్ట్రాల్లో చాలామందికి పోస్టింగ్లు ఉండవు, వేరే వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడ పోస్టింగ్లు ఉంటారు. వాళ్ళకి రాష్ట్రం పట్ల ప్రేమ అభిమానాలు ఉండక్కర్లా, కానీ కనీసం ప్రజల పట్ల మంచి పట్ల ఎంతో కొంత ఉండాలిగా. వాళ్ళకి లక్ష లక్షల్లో జీతాలు వస్తాయి, ప్లస్ ఎలివెన్స్లు ఉంటాయి. దేశంలో ఎక్కడికి వెళ్ళినా ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ఒక అత్యున్నత స్థాయి లైఫ్ స్టైల్ ఉంటుంది. అటువంటి ఉన్నప్పుడు సిల్లీ సిల్లీ మిస్టేక్స్, చిన్న చిన్న తప్పులకు దొరికిపోతే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళను చూసి ఇన్స్పైర్ అవ్వాల్సిన వాళ్ళు, నేర్చుకోవాల్సిన వాళ్ళు తప్పుదారి పడతారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఆంధ్రజ్యోతిలో ఈరోజు ఒక వార్త వచ్చింది. ఈరోజు కాదు, మొన్న ఒక వార్త వచ్చింది ఆంధ్రజ్యోతిలో. ఎప్పుడు? 12వ తేదీన, ఫిబ్రవరి 12వ తేదీన ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చింది. ఆ వార్త చదివి ఈ వార్త చదువుదామా? జగన్ భక్త ఐపీఎస్లని వార్త వచ్చింది కదా, 12న 13న చూద్దాం.
జగన్ భక్త ఐపీఎస్లు విపక్షాలని తొక్కి వైసీపీని గద్దె ఎక్కించడమే లక్ష్యం అని చెప్పి కొంతమంది ఐపీఎస్ అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఆ పార్టీకి అనుబంధంగా ఎంత దారుణంగా పనిచేస్తున్నారు, ఎంత ఏకపక్షంగా పనిచేస్తున్నారు అని చెప్పి కొంతమందిని ఉదహరిస్తూ ఆంధ్రజ్యోతిలో వార్తలు రాశారు. కొల్లి రఘురామరెడ్డి గారు, పరమేశ్వర రెడ్డి గారు, ఆనందరెడ్డి గారు, అక్బరాజన్ గారు ఇలా కొంతమందిని ఉద్దేశిస్తూ రాశారు. సో దాన్ని ఐపీఎస్ అధికారుల సంఘం ఖండించింది. ఆ రోజే ఇలా ఆంధ్రజ్యోతి తప్పుడు వార్త రాసింది అని చెప్పి ఐపీఎస్ అధికారుల సంఘం ఒక ఖండన ఇచ్చింది. అయితే ఆ ఖండనలో ఉన్న లోగుట్టేంటి ఈరోజు చూద్దాం. సంఘం చేయని సంతకం. యాక్చువల్లీ సంఘం అంటే అధ్యక్ష కార్యదర్శులు ఉంటారు. ఏ అసోసియేషన్కైనా ఒక అధ్యక్షుడు, ఒక ఉపాధ్యక్షుడు, కార్యదర్శులు, మెంబర్స్ వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళలో అధ్యక్షుడు, కార్యదర్శి ఖచ్చితంగా సంతకం చేస్తేనే ఆ ప్రెస్ నోట్ చెల్లుబాటు అవుద్ది, ఖండన చెల్లుబాటు అవుద్ది. సో ఇక్కడ ఏం జరిగింది? సంఘం చేయని సంతకం, ఇరుక్కుపోయిన ఐపీఎస్ అధికారి కాంతిరాణా, జగన్ భక్త ఐపీఎస్లపై ఖండన. ఆ రోజు వచ్చిన 12వ తేదీన వచ్చిన వార్తను ఖండించింది అసోసియేషన్. అసోసియేషన్ ఖండించినప్పుడు అధ్యక్షులు, కార్యదర్శులు ఇద్దరు సంతకం చేయాలి. అయితే ఆ సంఘ కార్యదర్శిగా ఉన్న ఆర్కే మీనా గారు సంతకం చేయలేదంట. ఆయన చేయకపోయినప్పటికీ ఆయన సంతకాన్ని ఈయన చేశారంట, కాంతిరాణా గారు చేశారంట. సో అందుకని ఆర్కే మీనా గారు మీ పరిధిలోనే మీపై కేసు పెడతాను అని హెచ్చరించారంట. ఐపీఎస్ వర్గాల్లో తీవ్ర చర్చ. అది ఈరోజు మళ్ళీ ఆంధ్రజ్యోతిలో ఇచ్చారు. ఈ రెండు సంతకాలు సేమ్ ఒకేలా ఉన్నాయి. Commissioner of police additional Vijayawada district metropolitan area అని చెప్పి కాంతిరాణా గారు సంతకం ఇచ్చారు. అలాగే secretary IPS police officers association అని ఆయన సంతకం ఇచ్చారు. సో ఇక్కడ ఆర్కే మీనా గారి పేరుతో ఆయన సంతకం చేశారు. రెండు ఒకేలా ఉన్నాయి అనేది ఆంధ్రజ్యోతిలో రాసిన వార్త. సో ఐఏఎస్లో ఐపీఎస్లను అడ్డగోలుగా వాడుకుంటున్న అధికార వైసీపీ వారి సంఘాలతోనూ ఆటలాడుతోంది. నిజాలు నిక్కచ్చిగా రాసి ఆంధ్రజ్యోతిని బెదిరించేందుకు ఐపీఎస్ అధికారుల సంఘాన్ని ప్రయోగించింది. అయితే ఈ ప్రయోగం కాస్త వికటించింది. వైసీపీ సర్కారు దివాలా కోరుతనం బయటపడింది. సూత్రధారులు ఎవరైనప్పటికీ ఇందులో పాత్రధారిగా మారి అడ్డంగా బుక్ అయిపోయింది మాత్రం విజయవాడ నగర పోలీస్ కమిషనర్ ఐజీ కాంతిరాణా టాటా అంట. ఇది ఆంధ్రజ్యోతిలో రాశారు. వాళ్ళకి మరి ఏం ఆధారం ఉందో, ఏం ప్రూఫ్స్ ఉన్నాయనేది వాళ్ళ వరకు బయట పెట్టారు. మేబీ ఇప్పుడు ఆంధ్రజ్యోతికి ఐపీఎస్లకి గట్టిగానే జరుగుద్ది. ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని విపక్షాలపై విరుచుకుపడే అస్మదీయ ఐపీఎస్లకు కీలక పోస్టులను ఇవ్వడం అక్షరాల నిజం. సరే, అది నిజమే. టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా అదే జరుగుద్ది. టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఏబి వెంకటేశ్వరరావు గారిని ఇంటెలిజెన్స్ చీఫ్ చేయలేదా? కోయ ప్రవీణ్ గారిని తీసుకొచ్చి ప్రకాశం జిల్లా ఎస్పీగా వాళ్ళకి నచ్చిన వాళ్ళని అక్కడ జిల్లా టీడీపీ నాయకులు అందరూ అడిగారని చెప్పి ఆయన్ని తీసుకొచ్చి చేయలేదా? ఇలా చాలా జిల్లాల్లో అనుకూల ఐపీఎస్లను వేస్తారు. ఇది టీడీపీ ఉన్నా వైసీపీ ఉన్నా సహజమే. నేను మళ్ళీ చెప్తున్నా, టీడీపీ ఉన్నప్పుడు కూడా పోస్టింగ్లు అలా రాజకీయ కోణంలోనే జరిగాయి. అనంతపురం ఎస్పీగా వాళ్ళకి నచ్చిన వాళ్ళు, పరిటాల వాళ్ళకి నచ్చిన వాళ్ళని లేదా, ప్రకాశం ఎస్పీగా వీళ్ళకి నచ్చిన వాళ్ళని లేదా, జిల్లాల ఎస్పీలు అందరిని అలాగే వేశారు. సో అలాగే వైసీపీ కూడా వేసుకుంది. కాకపోతే వాళ్ళు నిబంధనలు సగం అతిక్రమిస్తే వీళ్ళు నిబంధనలు 90% అతిక్రమిస్తారు, అదే తేడా.
సో ఇక్కడ తప్పులు రాస్తే ఊరుకోం, శిక్షిస్తాం, కేసులు పెడతాం అని హెచ్చరిస్తున్నట్టుగా ఐపీఎస్ అధికారుల సంఘం లెటర్ హెడ్తో ఒక ప్రకటన వెలువడింది. ఐపీఎస్ ఆఫీసర్స్ అసోసియేషన్ కార్యదర్శి అదనపు డీజీ ఆర్కే మీనా తరపున విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటా ఫార్స్ సంతకం చేశారు. నిజానికి ఆయన ఐపీఎస్ సంఘంలో సభ్యుడు. సో ఆ వార్త ఒకసారి ఏంటో చదువుదాం. కొంచెం రాష్ట్రం సంచలనం వార్త, రాష్ట్రం మొత్తం మీద సంచలన వార్త కాబట్టి ఒకసారి చదువుదాం. ఆయన మెంబర్ మాత్రమే, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ కూడా కాదు. అయినా సరే ఇలాంటి ఖండనలు జారీ చేయాలంటే సంఘం కార్యదర్శి ఎగ్జిక్యూటివ్ కమిటీ భేటీ ఏర్పాటు చేసి వారి ఆమోదం తీసుకోవాలి, లేదా ఫోన్లోనైనా సమాచారం ఇవ్వాలి. ఇక్కడ ఇవేవీ జరగనే లేదు. సంఘం కార్యదర్శిగా ఉన్న ఆర్కే మీనాకు తెలియకుండానే, ఆయన అనుమతి లేకుండానే ఆయన పేరుతో కాంతి రాణా టాటా స్వార సంతకం చేసేసి ఇరుక్కుపోయారు. ఇది ఇప్పుడు మొత్తం ఐపీఎస్ వర్గాల్లోనే సంచలనం సృష్టించింది. మరి ఇది ఎలా బయటపడింది? సభ్యుల ప్రయోజనాలకు భంగం కలిగిందని భావించినప్పుడు ఐపీఎస్ అధికారుల సంఘం జోక్యం చేసుకోవడం కొత్త ఏమీ కాదు. మీరు రాసింది సత్యదూరం అని ఖండనను పంపొచ్చు. ఆంధ్రజ్యోతి కథనంపై ఈ నెల 12న ఐపీఎస్ అధికారుల సంఘం కార్యదర్శి పేరుతో ఓ ఖండన వెలువడింది. అందులో ఐపీఎస్ భాష కనిపించకపోగా తాడేపల్లి స్టైల్ బెదిరింపులు వినిపించాయి. ప్రజల భద్రత, సమాజంలో శాంతిని కాపాడేందుకు రాత్రింబవళ్ళు పనిచేస్తున్నాం. తప్పు చేసిన వారిపై ఆయా ఐపీఎస్లు వ్యక్తిగతంగా తగిన క్రిమినల్ కేసులు, సివిల్ చర్యలు తీసుకుంటారు అని అందులో హెచ్చరించారు. అసలు కథనాన్ని ప్రచురించిన ఆంధ్రజ్యోతికి తప్ప ఇతర కూలీ నీలి మీడియాకు ఈ ఖండనను పంపించారు. జగన్ రోతపత్రిక కూడా దాన్ని ప్రచురించింది. ఇది చదివిన ఒక అధికారి మరుసటి రోజు ఐపీఎస్ అధికారుల సంఘం కార్యదర్శి ఆర్కే మీనా ఎదురయ్యారు. అదేంటి సార్, మీరు సాఫ్ట్గా ఉంటారు కదా, ఆంధ్రజ్యోతి కథనంపై పొలిటికల్ స్టేట్మెంట్ తరహాలో ఘాటుగా ఖండన ఇచ్చారేంటి అని అడిగారు. దాంతో మీనా ఆశ్చర్యపోయారు. ఖండన ఏంటి, నాకేమీ తెలియదే అని బదులిచ్చారు. ఐపీఎస్ల బదిలీలపై వచ్చిన వార్త విషయంలో సివిల్ క్రిమినల్ చర్యలు తీసుకుంటామని మీరు వార్నింగ్ ఇచ్చినట్టుగా పత్రికల్లో వచ్చింది అనగానే, అవునా, నేను ఏది ఇవ్వలేదు, నన్ను ఎవరూ అడగలేదు అంటూ ఆయన ముందుకు వెళ్ళిపోయారు. ఆ ఖండన ప్రకటనను తెప్పించుకొని పరిశీలించారు. తన తరపున చేసిన సంతకం ఎవరిదని ఆరా తీశారు. ఆ సంతకం కాంతి రాణా టాటా చేసినట్టు తెలుసుకున్నారు. వెంటనే ఆయనకు ఫోన్ చేశారు. నా హోదాలో మీరు ఎలా సంతకం చేస్తారు, కనీసం నన్ను అడిగారా, ప్రకటన విడుదల గురించి ఒక మాట అయినా చెప్పారా, విజయవాడ నగర పోలీస్ కమిషనర్ సంతకం ఇంకెవరైనా చేస్తే మీరు ఊరుకుంటారా, దీనిపై మీ పోలీస్ కమిషనరేట్ పరిధిలోనే మీపై కేసు పెడతా అని మీనా హెచ్చరించినట్టు సమాచారం. దీంతో పైనుంచి వచ్చిన ఆదేశాలు పాటించాను అని టాటా బదులిచ్చినట్టు తెలిసింది. డీజీపీకి ఫిర్యాదు. ఈ విషయాన్ని మీనా సీరియస్గా తీసుకున్నారు. డీజీపీని కలిశారు. నాకు తెలియకుండానే నేను ప్రకటన విడుదల చేసినట్టు ఇచ్చారు, ఇది సరైన పద్ధతి కాదు, నిజంగా ఐపీఎస్లకు ఇబ్బంది కలిగితే అసోసియేషన్లో చర్చించాలి, అప్పుడు నేనే అధికారికంగా ప్రకటన విడుదల చేస్తా, కానీ ఇలా చేయడం పద్ధతి కాదని ఆవేదన వ్యక్తం చేసినట్టు తెలిసింది. దీనిపై డీజీపీ ఆయనకు సర్ది చెప్పారు. మరి అంతే, సర్ది చెప్తారు, ఇది పెద్దగా ఏం కాదు కదా, ఏదైనా సరే ప్రభుత్వం జోక్యం చేసుకుంటుంది, ప్రభుత్వ పెద్దలు ఉన్నారు కదా, వాళ్ళు జోక్యం చేసుకొని సర్ది చెప్తారు, ఇదంతా ఏం కాదు, ఏదో అవసరం కోసం అప్పుడప్పుడు అలా చేయొచ్చు అని సర్ది చెప్తారు. అయితే ఇది ఒక పెద్ద క్రిమినల్ నేరము, ఒక పెద్ద కేసు పెడతారు అని మనం ఆశించడం అనవసరం. కానీ ఇక్కడ విలువలు గుర్తొస్తాయి. మంచి విలువలు, క్రమశిక్షణ, ఈ సంతకాలు ఒకరి సంతకాలు ఒకరు చేయడం, ఇటువంటి గురించి మనం మాట్లాడుకోవాలి. ఇదేదో కేసు అయిపోద్దనో, ఎఫ్ఐఆర్ అయిపోద్దనో, సంచలనం అయిపోద్దనో మనం ఆశించడం కష్టం. లేదు, ఈరోజు వచ్చిన ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త మీద కూడా రేపు ఏమైనా ఆర్కే మీనా గారు ఖండన ఇస్తే ఆశ్చర్యపోకర్లా. ఈరోజు ఆంధ్రజ్యోతిలో వార్త వచ్చింది, రేపు మేబీ ఆర్కే మీనా గారు ఆ సంతకం నేను చేశాను, ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఆ వార్త తప్పే ఈ వార్త తప్పే అని ఖండనిచ్చినా ఆశ్చర్యపోకర్లా. ఇస్తే ఇవ్వచ్చు కాక ఏముంది, ఏదైనా ప్రభుత్వం ఇష్టం, ప్రభుత్వం చెప్పినట్టు చేయాల్సిందే, బ్యూరోక్రసీ అధికారులు అయినా సరే చేయాల్సిందే, మన వ్యవస్థలు అలా తగలడ్డాయి. సో రేపు పొద్దున్న ఆర్కే మీనా గారు ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త తప్పు, అలాగే ఆ వార్త కూడా తప్పు, ఇటువంటి వార్తలు రాస్తే ఇంకోసారి చట్టపరంగా చర్యలు తీసుకుంటాం అని మేబీ ప్రకటన ఇస్తే ఇస్తారు కాక, ఏదైనా జరగచ్చు. మీరేమంటారు ఈ ఇష్యూ మీద అనేది కొంచెం ఆలోచించి జాగ్రత్తగా కామెంట్ చేయండి. Thank you very much.